ఒకప్పుడు శేషాద్రి అనే రైతు ఒక చిన్న గ్రామంలో నివసించేవాడు. అతను చాలా పేదవాడు. అతనికి ఒక ఎకరం పొలం, రెండు పాడిగేదెలు మాత్రమే ఉండేవి. కాని అతని వద్ద ఉన్న గొప్ప ఆస్తి అంటే అతని నిజాయితీ, కష్టపడి పనిచేయాలనే తపన మరియు శ్రద్ధ. ప్రతిరోజూ ఉదయం 4 గంటలకే లేచి పొలానికి వెళ్లేవాడు. వర్షం వచ్చినా, ఎండ ఉన్నా అతని శ్రమ ఆగేది కాదు. పక్కవారి పొలాలు మెరుగుగా కనిపించేవి, అందంగా ఉండేవి. కాని శేషాద్రి పొలం ఎప్పుడూ తక్కువ దిగుబడి ఇస్తూ ఉండేది. కారణం మట్టి బలహీనంగా ఉండటం, కూలీల కొరత మరియు డబ్బు లేకపోవడం. ఒకసారి తీవ్ర కరువుతో గ్రామమంతా తినడానికి తిండి లేక అల్లాడిపోయింది. చాలామంది రైతులు అప్పులు తీసుకొని దిగజారిపోయారు. కొన్ని కుటుంబాలు ఊరు వదిలి వెళ్లిపోయాయి. శేషాద్రి మాత్రం ఊరు వదలలేదు. అతని మనసులో ఒక నమ్మకం ఉండేది. సమయాన్ని గెలిచేవాడే నిజమైన విజేత అన్న నమ్మకం. అతను తన రెండు గేదెల పాలను విక్రయించి కొంత విత్తనాన్ని కొనుగోలు చేశాడు. వర్షం రాకపోయినా తక్కువ నీటితో సాగే పంటలను ఎంచుకున్నాడు. పల్లీలు, మినుములు మొదలగు పంటలు. రోజూ నీటికోసం మైళ్ల దూరం నడిచి విత్తనాలను నాటుతూ రోజులు కొనసాగిస్తున్నాడు. ఒకసారి గ్రామంలో పెద్ద మనుషులు శేషాద్రితో సమావేశమయ్యారు. వారంతా చెప్పుకున్నారు. ఇంత కష్టం చేసుకోవడం ఎందుకు? రైతు జీవితం వృథా అవుతుంది. కష్టపడితే ఏమి లాభం? అప్పుడు శేషాద్రి మెల్లగా నవ్వుతూ ఇలా అన్నాడు. పంట చేతికి అందకపోతే మన శరీరం బలపడుతుంది. మన హృదయం ఓర్పు నేర్చుకుంటుంది. నేలమీద పడిన ప్రతి విత్తనం ఒక్కరోజుకైనా మొలకెత్తుతుందన్న నమ్మకంతో పనిచేస్తే జీవితానికి ఫలితం ఉంటుంది. సమయం గడిచింది. ఆ ఏడాది చివరికి వర్షాలు ప్రారంభమయ్యాయి. శేషాద్రి నాటిన పంటలు అద్భుతంగా మొలకెత్తాయి. గ్రామంలో ఎవరూ ఊహించని విధంగా అతని పొలాలు పచ్చగా మారాయి. గ్రామ పెద్దలు కూడా ఆశ్చర్యపోయారు. అతని గేదెలు బలంగా మారాయి. అతని కుటుంబం కూరగాయలు పండించి అమ్మడం ప్రారంభించింది. ఒకరోజు జిల్లా కలెక్టర్ ఊరుకు వచ్చాడు. శేషాద్రి కృషి గురించి తెలుసుకుని అతనిని ప్రజల ముందు మెచ్చుకున్నాడు. ప్రభుత్వ పథకం కింద అతనికి మరో 3 ఎకరాలిచ్చారు. ఇప్పుడు శేషాద్రి పేరు గ్రామం దాటి చుట్టుపక్కల గ్రామాల్లో వినిపించసాగింది. అతను పెద్దవడవ్వడమే కాకుండా పెద్ద ఆత్మవిశ్వాసాన్ని కలిగినవాడయ్యాడు. నీతి మోరల్: కష్టానికి భయపడని మనిషికి వృద్ధి తప్పదు. నిజాయితీకి మార్గం కలుగుతుంది. ఓర్పు కలవాడే నిజమైన విజేత.